ఏ బిడ్డ మునుగోడు నా అడ్డా, ఇక్కడ నేను చేసిందే చట్టం, నా మాటే శాసనం అంటున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. నియోజకవర్గంలో ఏం జరిగినా తన కనుసన్నల్లోనే నడవాలనుకుంటున్నారట రాజగోపాల్ రెడ్డి. ముఖ్యంగా ఆ షాప్స్ మాత్రం తాను చెప్పిన సమయానికే తెరిచి తాను చెప్పిన సమయానికే మూసేయాలని ఫత్వా కూడా జారీ చేశారట కోమటిరెడ్డి.
మునుగోడుకు ఎమ్మెల్యేనే రూరల్ అంటున్న కోమటిరెడ్డి, రూరల్ పెట్టిందే రూల్ అంటోన్న రాజగోపాల్ రెడ్డి. వైన్ షాప్ యజమానులకు రాజగోపాల్ రెడ్డి అల్టిమేటం. మద్యం షాపులకు 3 కండిషన్లు పెట్టిన ఎమ్మెల్యే. మునుగోడు ప్రజల గోడును తీర్చడమే తన గోల్ అంటున్నారు కాంగ్రెస్ ఎమ్మెల్యే కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి. తన నియోజకవర్గంలో రాష్ట్ర ప్రభుత్వ పాలసీలు చెల్లవంటున్నారు. మునుగోడు రూటే సపరేటు అంటున్నారు. తన నియోజకవర్గంలో ఎవరైనా తాను పెట్టిన నిబంధనలకు లోబడే ఉండాలని ఆదేశాలు జారీ చేస్తున్నారట. మునుగోడులో రాజన్న లిక్కర్ పాలసీ తీసుకువచ్చారన్న చర్చ జరుగుతోంది. మద్యం వ్యాపారులకు కొత్త నిబంధనలు పెట్టారు రాజగోపాల్ రెడ్డి. మద్యం షాపు టెండర్లకు ముందు చెప్పిన మాటలే టెండర్లు ముగిసాక చెబుతున్నారు కోమటిరెడ్డి. మునుగోడు లిక్కర్ పాలసీ ఏంటో వైన్ షాపులకు వెళ్లి మరీ చెబుతున్నారట ఎమ్మెల్యే.
నాకు ఈ పదవి ఉన్నా లేకున్నా పదవి ముఖ్యం కాదు, నాకు ప్రజల ఆరోగ్యం ముఖ్యం, ప్రజల ప్రాణాలు ముఖ్యం. డే టైంలో తాగుతుర్రు అక్కడికి వచ్చి, అక్కడ అందరి చుట్టుపక్కల ప్రాంతంలో అందరికీ ప్రాబ్లమ్స్ అవుతున్నాయి. అక్కడ పర్మిట్ రూమ్ అనేది ఉండదు, మా మునుగోడులో మేము నడవలేము అని చెప్పినాం. అలో చేయను నేను ఎమ్మెల్యేగా ఉన్నంత వరకు ప్రజల ప్రాణాలు, ప్రజల ఆరోగ్యమే నాకు ఇంపార్టెంట్ తప్పితే ప్రజల జీవితాలతో ఆడుకునే ఎవరు ఏ పని చేసినా ఎట్టి పరిస్థితుల్లో ఒప్పుకునే ప్రసక్తే లేదు.
కోమటిరెడ్డి వైన్ షాప్ యజమానులకు ముచ్చటగా 3 నిబంధనలు పెట్టారు. మధ్యాహ్నం 1 గంటలోపు బీర్ బాటిల్ మూత తెరవద్దు, 90 బాటిల్ స్టిక్కర్ తీయొద్దన్నది మొదటి రూల్. అంటే షాపులు మధ్యాహ్నం 1 గంట తర్వాతే తెరవాలన్నమాట. మళ్లీ షాపులను రాత్రి 10 గంటలకు మూసివేయాల్సిందేనన్నది రెండో నిబంధన. పర్మిట్ రూములు సాయంత్రం 5 గంటలకు తెరిచి రాత్రి 10 గంటలు మూసేయాలన్నది మూడో రూల్. బెల్టు షాపులకు లిక్కర్ అమ్మొద్దన్నది అదనపు నిబంధన. ఎవరైనా నిబంధనలు అతిక్రమిస్తే తానేంటో చూపిస్తానంటున్నారట రాజగోపాల్ రెడ్డి. బెల్టు షాపులపై నిఘా పెట్టడానికి ప్రత్యేకంగా టీములను ఏర్పాటు చేస్తున్నారు రాజగోపాల్ రెడ్డి. 159 గ్రామాల్లో ప్రత్యేక టీంలను సిద్ధం చేస్తున్నారట. నియోజకవర్గంలో విచ్చలవిడిగా మద్యం అమ్మకాల వల్ల చాలా మంది అనారోగ్యం పాలయ్యారని కోమటిరెడ్డి చెబుతున్నారు. తాను తీసుకున్న చర్యల వల్ల ప్రజలు ఆరోగ్యంగా ఉంటారని, ఇతర నియోజకవర్గాలకు మునుగోడు రోల్ మోడల్ అవుతుందని రాజగోపాల్ రెడ్డి చెబుతున్నారట.